అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు వేరువేరుగా డబ్బులు జమ చేస్తూ ఉందండి. ఒకేసారి రాదు 7000 రూపాయలు. రైతులు ఈ విషయాన్ని గుర్తించాలి. చాలామంది రైతులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి డబ్బులు అనేది ప్రభుత్వం ఒకేసారి వేయట్లేదు, వేరువేరుగా వేస్తుంది. అంటే ఒకసారి 5000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఒకసారి 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున, ఇట్లా రెండు వేరువేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు, రెండు కూడా 7000 రూపాయలను మనకు విడివిడిగా అందిస్తూ ఉందన్నమాట. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఒకేసారి వస్తాయని చెప్పి చాలామంది రైతులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి అట్లా లేదు, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. మరి ఆల్రెడీ మీకు పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు పడ్డాయి. ప్రధాని మోదీ గారు వారణాసిలో విడుదల చేసిన వెంటనే కూడా మనకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 42 లక్షలకు పైగా రైతులకు పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి ఇట్లా డబ్బులు అయితే జమ అయిపోతూ ఉన్నాయన్నమాట. మీకు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి, మరి జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మరి 7,000 రూపాయలను ఈ విధంగా మనకు విడుదలైతే చేయడం జరిగింది. మరి 7,000 రూపాయలను నిన్నటి రోజున విడుదల చేసినప్పటి నుంచి కూడా రైతులకు ఇంకా డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయన్నమాట రైతులందరికీ కూడా. ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇంకా మాకు జమ కాలేదు, మాకు పీఎం కిసాన్ 2000 మాత్రమే పడ్డాయి, అన్నదాత సుఖీభవ ఇంకా పడలేదు అంటున్నారు. మరి ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఈ నెల చివరి వరకు కూడా ఈ ఆగస్టు నెల మొత్తం కూడా డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ఒక్క రోజులో డబ్బులు అయితే జమ కాదు, టైం పడుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఒకేసారి మనకి యొక్క డబ్బులు అనేది జమ చేయలేరు. కొన్ని లక్షల మంది రైతులకు ఒకేసారి డబ్బులు జమ అంటే అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి మీకు ఒకేసారి డబ్బులు అనేది జమ కాదు, విడతల వారీగా కూడా మీకు డబ్బులు అనేది పడుతూ ఉంటాయి. మరి ఎవరు కూడా ఈ రైతులు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదలవుతూ ఉంటాయి. మీరు చెక్ చేసుకుంటూ ఉండండి బ్యాంక్ ఖాతాలు. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా అనేది మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది కాబట్టి ఒకసారి రైతులు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా సరే ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలని అనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు, మనమిత్ర ద్వారా. అందులో సరిగ్గా చూపించదండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డేటాలో కూడా మీరు చేర్చబడలేదని చెప్పొచ్చింది. డబ్బులు పడినా కూడా కొంతమందికి మీరు లిస్టులో లేరని చెప్పొచ్చింది. మరి మనమిత్ర వాట్సాప్ అయితే సక్రమంగా పనిచేయట్లేదు, దాన్ని నమ్మొద్దు. మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఎటువంటి ఓటీపీ ఎంటర్ చేయాల్సిన పని లేదు. కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు ఈ విధంగా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇక్కడ పిఎం కిసాన్ విషయంలో కూడా అంతే. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అందులో మీరు ఈ యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి, అంతేగాని ఏ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవద్దు. తప్పకుండా మీకు ఈ విధంగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. దాని ప్రకారమే మీకు ఇక్కడ ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలా క్లారిటీగా మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీకు ఈ డబ్బులు జమ అవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు సపరేట్ సపరేట్గానే వస్తే ఒకే కలిసి రావు. 5000 రూపాయలు ఒకసారి వస్తుంది, 2000 రూపాయలు ఒకసారి పడతాయి. ఇప్పటికే పిఎం కిసాన్ 2000 రూపాయలు చాలామందికి పడ్డాయి. మరి అన్నదాత సుఖీభవ 5000 కూడా పడడం ప్రారంభమైంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
రైతన్నలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను విడుదల చేసింది కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. తప్పనిసరిగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి స్టేటస్ అనేది. ఎప్పటికీ డబ్బులు పడకపోతే ఈకేవైసీ ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా అని చెప్పి చెక్ చేయండి. లేదు అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే వెయిట్ చేయండి. ఈ నెల చివరి వరకు కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నెల చివరి వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. మరింత సమాచారం, మరిన్ని డబ్బులు కూడా మీకు వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు మరి కాసేపట్లో డబ్బులు విడుదల చేసినా కూడా ఈ డబ్బులు జమ అవడానికి సమయం పడుతుంది. 10 నుంచి 15 రోజులు లేదా 20 రోజుల సమయం కూడా తీసుకుంటుందన్నమాట ప్రభుత్వం. ఎందుకంటే మనకు ఒక్క రోజులో ఈ డబ్బులు జమ కావాలంటే 50 లక్షల మంది రైతులకు వీలు కాని పరిస్థితి. మరి ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం పైన వారణాసి పర్యటనలో ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తారు రైతుల ఖాతాల్లోకి. మరి 20 విడత 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తే ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా పర్యటనలో ఆయన విడుదల చేస్తారు. ఇట్లా విడుదల చేస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న రైతులందరూ కూడా మీరు ఇంకా ఎవరైనా చెక్ చేసుకోకుండా ఉంటే కూడా జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని అందులో మీరు జాబితాలో కనుక పేరుంటే ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి అప్డేటెడ్గా ఉన్నాయా లేదా అని చెప్పి తెలుసుకోండి. మరి ఇవన్నీ కూడా అప్డేటెడ్గా లేకపోతే మీకు యొక్క డబ్బులు రావనే విషయం మీకు కూడా తెలుసు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే కనుక డబ్బులు విడుదలైన వెంటనే మనకు ప్రకాశం జిల్లాలో ఎవరైతే రైతులు ఉన్నారో ఆ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా వెంటనే ఇక్కడ మనకు డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలను మేము ఈ విధంగా చేస్తామని చెప్పేసి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో డబ్బులు జమ అవుతాయి. మరి డబ్బులు జమ అయిన వెంటనే కూడా రైతులకు, కొంతమంది రైతులకు మెసేజ్లు వస్తాయి, బ్యాంక్ మెసేజ్లు. కొంతమంది రైతులకు రాకపోయినా కూడా ఇబ్బంది లేదు. ఒకవేళ ఇంకా రైతులకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ అయినటువంటి వెంటనే కూడా మీకు డబ్బులు రావడానికి అకౌంట్లోకి నేరుగా డబ్బులు అయితే జమ అయిపోతాయి అన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే కూడా ఈ విధంగా చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. మీకు తప్పకుండా ఇవన్నీ కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా డబ్బులను అయితే విడుదల చేస్తారు. విడుదలైన వెంటనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. ముందుగా ప్రకాశం జిల్లా వారికి వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దాని ప్రకారమే ఇక్కడ మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదం తెలిపింది. మరి ఖచ్చితంగా ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడు కూడా అవకాశం ఉంది. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా చేసుకోండి, చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ కూడా ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే మరి కాసేపట్లో డబ్బులు విడుదలవుతాయి కాబట్టి మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీకు అర్థమైపోతుంది. దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి రైతులకు ఈ విధంగా తాజా సమాచారాన్ని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తీసుకొచ్చింది. మరి కాసేపట్లో డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి రెడీగా ఉండి డబ్బులు అయితే తీసుకోండి.